హలో గైస్, నేను మీ గణేష్ యాదవ్. ఈరోజు మనం ఈ వీడియోలో మన రీసెంట్ ఫీల్డ్ విజిట్ ఫార్మర్ దగ్గర పోతున్నప్పుడు ఏంటంటే మనకు ఈ వింటర్లో చాలా వరకు ఏంటంటే చాలామంది రైతులు ఏంటంటే పంట పెట్టిన తర్వాత ఇట్లా వాళ్ళ పంటను డ్యామేజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. తీరా ప్రాబ్లం ఏందని చూస్తే మనకు ఈ నత్తలు అనేటివి మన పంటను డ్యామేజ్ చేయడం జరుగుతూ ఉంది. నత్తలు అంటారు, కొంతమంది సాకలు మూటలు అంటారు, అవి స్నేల్స్, స్లగ్స్, ఇవి ఏంటంటే మనకు డ్యామేజ్ చేయడం అనేది చూస్తూ ఉన్నాము. మన క్రాప్ పెట్టిన తర్వాత ఇత్తనాలను కానీ లేదంటే పంట మొలిసిన తర్వాత వాటిని తినడము అటువంటివి చేస్తూ ఉన్నాయి. ఇత్తనాలను కాకుండా మొలిసిన తర్వాత వాటిని తినడం అనేది చూస్తూ ఉన్నాము. తీరా వస్తే ఏంటంటే నత్తలు మనము డే పూట పోయినప్పుడు అవి కనిపించకపోవడము, వీటి డ్యామేజ్ ఏమైందంటే ఎప్పుడైతే చలి తీవ్రత అంటే కూల్ క్లైమేట్ ఉంటుందో ఆ టైంలో ఏంటంటే వీటి తీవ్రత అనేది చాలా అధికంగా ఉండడం అనేది చూస్తూ ఉన్నాము. ఇప్పుడు దీని గురించి అనే మనము నివారణ చర్యలు కనుక చూసుకున్నట్టయితే ఈ నత్తలు వచ్చినప్పుడు మనకి ఏంటంటే మార్కెట్లో మెటలాల్డిహైడ్ అనే టెక్నిక్ ఉండడం అనేది జరుగుతుంది. ఇది ఏంటంటే మనకు పిఐ కంపెనీలో మీరు కనుక చూసినట్టయితే మనకు snail killer అని ఉండడం అనేది జరుగుతుంది. ఈ snail killer metalaldehyde అని ప్యాకెట్ ఈ విధంగా ఉంటుంది. ఈ మెటలాల్డిహైడ్ అనేది మనకు చూసుకున్నట్టయితే ఒక ఎకరాకు ఇది మనము వేసుకునే విధానం ఏ విధంగా ఉండాలంటే దీంట్లో ఏంటంటే చాక్ పీసులు లాగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటిని చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసి మన ఫీల్డ్లో అక్కడక్కడ వేసినట్టయితే ఇవి వాటికి అట్రాక్ట్ అయ్యి వాటిని తిని ఇవి చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి మనము ఈ నత్తలను సాకల మొట్లు నివారించుకోవడానికి ఒక కెమికల్ ప్రాసెస్. లేదనుకుంటే ఏంటంటే మనకు న్యాచురల్ అయితే వీటిని కొంతమంది ఏంటంటే ప్యాడీ అసుకేస్తూ ఉంటారు, అంటే వరి పొట్టు అంటారు కదా. వరి పొట్టు వేసినప్పుడు ఏంటంటే దానిపైన ఉండే ముళ్ళు లాంటి దాని బాడీకి గిరికపోయినట్టు వాటి మూమెంట్ స్టాప్ చేయడం అనేది చూస్తూ ఉన్నాం. ఈ వింటర్లో మనకు ముఖ్యంగా ఈ స్నేల్స్, స్లగ్స్ అంటే ఈ నత్తల ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. వాటిని కంట్రోల్ చేసుకోవడానికి ఈ రెండు ప్రాసెస్ అని ఫాలో అయితే వాటిని మనము కంట్రోల్ చేసే ఆస్కారం చాలా అధికంగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది.